శుక్లాంబరధరం vshnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు bramha గురు vshnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం bramha తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పర పరబ్రహ్మ స్వరూపమైన పార్వతీ పరమేశ్వరులకు వందనములు వందనములు వందనములు. నేడు రుక్మిణీ కళ్యాణాన్ని వివరిస్తున్నాను. vidarbha దేశ రాజు రుక్మి, తండ్రి భీష్మకుడు. ఆయనకు రుక్మి Rukhmini అని కుమార్తె. ఆ రుక్మిణికి వివాహం చేయ సంకల్పించారు శిశుపాలుడితో. ఆమె శ్రీకృష్ణ భగవానుణ్ణి మనసులో వచ్చేసి ఆమె పతిగా భావించింది. ఈ సంగతి నారద మహర్షికి విన్నవిస్తుంది. నారద మహర్షి ఒక బ్రాహ్మణుడి ద్వారా సందేశాన్ని పంపమని చెబుతాడు. అప్పుడు అగ్నిజ్యోతుడు అనే బ్రాహ్మణుణ్ణి vidarbha నుంచి dwaraka నగరానికి శ్రీకృష్ణుడు సందేశం పంపిస్తారు. శ్రీకృష్ణుడికి ఆ బ్రాహ్మణుడు చెబుతాడు, రుక్మిణీదేవి నిన్ను మనసు వాచ కర్మణ పతిగా భావించింది, ఆమెని సమయానికి వచ్చి వివాహం చేసుకోవాల్సిందిగా ఆయన ప్రార్థించారు. వెంటనే శ్రీకృష్ణుడు అభయహస్తం ఇస్తారు. ఆ విధంగా ఆమె రుక్మిణీదేవికి చెప్తాడు బ్రాహ్మణుడు, అమ్మా శ్రీకృష్ణుడు నీ మాట మన్నించారమ్మా, నీకు దీర్ఘమే కళ్యాణ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని ఆయన దీవిస్తారు. ఇష్టకామ్యాభి సిద్ధిరస్తు అంటారు. అప్పుడు ఆమె కృతజ్ఞతగా ఆ అగ్నిజ్యోతుని రెండు చేతులు జోడించి ప్రార్థించింది, నమస్తే నమస్కారం చేసింది. జలజాతే క్షణు తోడు తెచ్చితివి నా సందేశమున్ తెల్పి నన్ను నిలువంబెట్టితి నీ కృపన్ బ్రతికితిన్, నీ అంత పుణ్యాత్మకులు గలరే, దీనికి నీకు ప్రత్యుపకృతిం కావింపనేనేరా, అంజలి గావించెదా భూసురాన్వయమణి సద్బంధు చింతామణి. అయ్యా నీకు నేనేమి ఇవ్వగలను అగ్నిజ్యోతనయ బ్రాహ్మణ, నువ్వు చేసిన సేవ అమోఘం, లేకపోతే నేను శ్రీకృష్ణ భగవానుడితో వివాహం కాకపోతే నేను చనిపోయేదాన్ని, ఇప్పుడు నన్ను బ్రతికించావు నువ్వు, దీనికి కృతజ్ఞతగా నేను నీకు రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నానని కృతజ్ఞతగా చెప్తుందామె. అప్పుడు అమ్మవారిని ప్రార్థించింది.
సనాతనులైన ఉమామహేశులున్. అమ్మ పార్వతీదేవిని ప్రార్థించింది. అమ్మా, నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులున్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ, మేటి పెద్దమ్మ దయాంభురాశివి గదమ్మ, హరింపతి చేయుమమ్మ, నిన్ను నమ్మిన వానికి ఎన్నడూ నాశము లేదు కదమ్మ ఈశ్వరి. అమ్మా, నిన్ను నమ్మిన వాళ్ళకి ఎవరికి నా ఎవరికి నాశనం కారు కదమ్మా, నిన్ను నమ్ముకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేరద్దే. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుతో నా వివాహం జరిగేటట్లుగా ఏర్పాట్లు చేయమని అమ్మవారిని త్రికరణ శుద్ధిగా ప్రార్థించింది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు వచ్చాడు. మొట్టమొదటిసారి Rukhmini శ్రీకృష్ణ భగవాను చూసినప్పుడు ఎలా ఉన్నాడో చెప్తున్నారు. కానీ ఎన్ Rukhmini చంద్రమండల ముఖం కంటి రవేంద్రావలగ్ను నవాంభోజ దళాక్షు జారుతరవక్షున్ మేఘ సంకాశ దేహు నగారాతి గజేంద్ర నిబహస్తు చక్రి పీతాంబరున్ ఘనభూషాన్వితు కంబుకంటు విజయోత్కంటున్ జగన్మోహనున్. రుక్మిణీదేవి మొట్టమొదటిసారి శ్రీకృష్ణ భగవాన్ దర్శనం ఇచ్చినప్పుడు ఆయన పట్టు పీతాంబరాలు ధరించి కౌస్తుభరత్నము, శ్రీవత్సం అనే పుట్టుమచ్చ, ఆయన ఆ శంకుచక్ర గదా పద్మాలతో ఆయనకు దర్శనం ఇచ్చాడు. వెంటనే రాక్షస వివాహాన శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని వివాహం చేసుకుని dwaraka నగరానికి వెళుతూ ఉంటే రథం మీద అప్పుడు dwaraka నగరం ఆ vidarbha నగర ప్రజలు ఆయన్ని దీవించారు. తగు నీ చక్రి విదర్భరాజ సుతకున్ తజ్జంబు వైదర్భియుం, తగు నీ చక్రికి ఇంత మంచి తగునే దాంపత్యంబు, మీ ఇద్దరం తగులం గట్టిన bramha నేర్పరి గదా, దర్పాహతారాతి అయి మగడవు గావుత చక్రి ఈరమణికిన్ మా పుణ్యములంబుగన్. ఆ vidarbha నగరంలో ప్రజలందరూ కూడా మేమేదైనా పుణ్యం చేసుకుని ఉంటే అది కూడా ఆ శ్రీకృష్ణ Rukhmini దేవులకి వాళ్ళ సంసారం ఆచంద్ర తారార్కంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేటట్లు వర్ధిల్లాలని వాళ్ళు దీవిస్తారు. తరువాత శ్రీకృష్ణుడు devaki వసుదేవుల సమక్షమున dwaraka నగరంలో ఆయన బలరాముడు రేవతి సమక్షముల ఆయన రంగరంగ వైభవంగా Rukhmini కళ్యాణం శ్రీకృష్ణ భగవానుడితో జరిగింది అని సంస్కృతంలో వేదవ్యాసుడు, తెలుగులో potana గారు అద్భుతంగా Rukhmini కళ్యాణ ఘట్టాన్ని వివరించారు. నేను అదే ఈశ్వరానుగ్రహంతో సంక్షేపంగా మీకు వివరణ చేస్తున్నాను. మీకు కూడా ఈ ఘట్టాన్ని వింటే ఏదైనా మీ కోరికలు ఉన్నా, మీ కుటుంబం రక్షింపబడాలన్నా, అనుకున్నది సాధించాలన్నా శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహం మీకు కావాలంటే తప్పనిసరిగా Rukhmini కళ్యాణ ఘట్టాన్ని మీరు వినండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.